Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథం నుండి యేసుక్రీస్తు ప్రభువు అపవాది చేత శోధింపబడిన విధానాన్ని ఈరోజు ఈ వీడియోలో మనం చూద్దాము. మత్తయి 4వ అధ్యాయము 1-11. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా, ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. అందుకాయన, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది అనగా సాతాను పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములంటిని వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన యెడల వీటినన్నింటినీ నీకిచ్చెదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా, పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది ఆయనను విడిచిపోగా, ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. ఆమెన్. Praise the Lord. పరిశుద్ధ దేవుడు తన ఇష్ట కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువుని మనుష్య కుమారుడిగా లోకంలోనికి పంపి, మనుషులు ఏ విధంగా అయితే బలహీనులుగా ఉంటున్నారో అదే విధమైనటువంటి బలహీనమైన పరిస్థితిని యేసుక్రీస్తు ప్రభువు ముందు ఉంచగా, ప్రభువు దాన్ని దాటగలిగినప్పుడు మనము కూడా యేసుతో పాటు నడవగలమని ఈ చిన్ని వాక్యం ద్వారా మనం తెలుసుకొనగలమని ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు నిత్యము మహిమ కలుగునుగాక. ఆమెన్.